విద్యార్థులు ధర్నా చేపట్టారు. విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని నినాదాలు చేశారు. ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు చలో కలెక్టరేట్ కార్యక్రమం చేపట్టారు. ధర్నాలో వివిధ కళాశాలలు, పాఠశాలల నుంచి భారీగా విద్యార్థులు తరలివచ్చారు. పెండింగ్ స్కాలర్షిప్లు వెంటనే మంజూరు చేయాలని ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు వీరభద్రం డిమాండ్ చేశారు. అద్దె భవనాల్లో ఉన్న సంక్షేమ హాస్టళ్లకు పక్కా భవనాలు నిర్మించాలని, ఉపాధ్యాయులు భర్తీ చేసి ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం చేయాలని కోరారు.
కలెక్టర్ గారు రావాలి. వీరభద్రం ఎస్ఎఫ్ఐ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శి, ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చలో కలెక్టరేట్ నిర్వహిస్తా ఉన్నాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్స్ను తక్షణమే విడుదల చేయాలి అని చెప్పేసి, అదేవిధంగా మెస్ కాస్మోటిక్ ఛార్జీలను పెంచాలి అని చెప్పేసి, విడు పెండింగ్లో ఉన్నటువంటి మెస్ మెస్ కాస్మోటిక్ ఛార్జీలను విడుదల చేయాలని చెప్పేసి, దాంతోపాటుగా అద్దె భవనాల్లో నిర్వహిస్తూ ఉన్నటువంటి సంక్షేమ హాస్టళ్లకు నూతన భవనాలు నిర్మించాలి అని చెప్పేసి, తెలంగాణ రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి ఇరవై ఆరు వేల ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలని చెప్పేసి, అనేక రకాల విద్యారంగ సమస్యలను పరిష్కరించాలి అని చెప్పేసి ఈరోజు కలెక్టరేట్ నిర్వహిస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఏటా విద్యారంగానికి తక్కువ నిధులు కేటాయిస్తా ఉంది. రాష్ట్ర బడ్జెట్లో ముప్పై శాతం నిధులు విద్యారంగానికి కేటాయించవలసినటువంటి అవసరం ఉంది. సంక్షేమ హాస్టల్లో గత ప్రభుత్వం మెస్ ఛార్జీలు పెంచుతున్నట్లు ఒక ప్రకటన చేసినప్పటికీ కూడా అవి ప్రకటనలన్నీ పేపర్లకే పరిమితమైన తప్పితే జీవో రూపంలోకి తీసుకురాలేదు. తక్షణమే ఆ మెస్ ఛార్జీలను పెంచవలసినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. దాంతోపాటుగా జిల్లా వ్యాప్తంగా నూతన జూనియర్ కళాశాలలు, దాంతోపాటుగా వసతి గృహాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తూ ఉంది.